హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇలా ఫ్రైడే కదా, పూజ చేసేసానండి. ఇలా కొంచెం సింపుల్గా వేసాను ముగ్గు, గిన్నెలు తోమేశాను. ఈరోజు బజ్జీ మిరపకాయలతో బజ్జీ మిరపకాయలను కడిగేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఇలా మధ్యలోకి చీరుకొని అందులోని విత్తనాలు తీసేసుకుందాం. అలాగే దీనిలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిరపకాయలు ఉన్నాయి కదా, వీటిని ఇలా మధ్యలోని ఇలా ఘాటు పెట్టేసుకొని ఈ లోపల ఉన్న ఇత్తులు తీసేసుకోవాలి. ఇత్తులు కావాలంటే కూరలో వేసుకోవచ్చు, లేకపోతే తీసేసుకోవచ్చు అండి. ఇలా ఇత్తులన్నీ మధ్యలో తీసేసుకోవాలి. చూసారా, ఇలా మొత్తం తీసేసుకోవాలి ఇత్తులు. ఇవి కావాలంటే కూరలో వేసుకోండి, లేకపోతే పడేయచ్చు. ఇలా మొత్తం తీసేసుకోవాలి. కాడ కొంచెం పెద్దగా ఉంటే మీరు కట్ చేసుకోవాలి. సరే, ఇలా అన్నీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మధ్యలోకి చాకుతో చీరేసి ఇందులో ఉన్న విత్తనాలు తీసేయాలి. అన్నిటికీ ఇలా చేసేసుకోవాలి. చూసారా, ఇలా విత్తనాలన్నీ సపరేట్ చేసి పెట్టుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చు కూరలో, నేను వేయట్లేదండి విత్తనాలు. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ఇప్పుడు మసాలా రెడీ చేద్దాం. దీనిలోకి స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టుకొని ఇందులో ఒక స్పూను ఆయిల్ వేస్తున్నా అండి. పప్పులు మసాలా అంతా ఫ్రై అవ్వటానికి నూనె వేడవనిద్దాం. నూనె వేడైందండి. ఇందులో ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ ఏమో మినప్పప్పు వేస్తున్నా. అలాగే ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా, ఒక స్పూను ధనియాలు. అన్నిటిని లో ఫ్లేమ్ మీద కొంచెం ఫ్రై చేసుకోవాలి. హాయ్ అండి నా సబ్స్క్రైబర్లందరికీ హాయ్. అందరూ మంచిగా ఉన్నారా? అలాగే నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. మీ అందరూ నన్ను ప్రోత్సహించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ప్లీజ్ నా వీడియో చూడండి, ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక ఇంచి అల్లం ముక్క వేస్తున్నా, అలాగే ఒక కొంచెం ఒక హాఫ్ ఎల్లిపాయ వేస్తున్నా, అలాగే ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఇలా ముక్కలు కోసుకొని వేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకోవాలి ఉల్లిపాయ. అలాగే ఇందులో ఒక స్పూను నువ్వులు కూడా వేస్తున్నానండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొంచెం చిన్న గోలీ సైజ్ అంతా చింతపండు వేస్తున్నానండి. కొంచెం మిరపకాయలు కొద్దిగా పుల్లగా ఉండటానికి మంచిగా ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు వేసాను. అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా.
ఇలా వేగాక ఇప్పుడు ఒక స్పూను కారం వేస్తున్నానండి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇదే కారం ఇందులో వేసేదే. కారం వేసి కలిపేసి ఒక్క నిమిషం ఉంచేసి కొంచెం ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర ఉంటే వేసుకోండి మీరు, నా దగ్గర కొత్తిమీర లేదండి అందుకనే వేస్తలేదు నేను. కొత్తిమీర ఉంటే వేసుకోండి. ఉప్పు కారాలు చూసుకోండి అన్నమాట. అంతే. కలిసాక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకుందాం. పేస్ట్ లాగా కొంచెం నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు అయితే ఆరిపోతుంది, అప్పుడు పేస్ట్ చేద్దాం. మిక్సీ చేసుకుందాం. ఇదంతా మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. అలాగే ఇందాక హాఫ్ స్పూన్ వేసా కదండి, ఇంకొంచెం వేస్తున్నా ఉప్పు సరిపడా. ఉప్పు కారాలు మీ టేస్ట్ దగ్గర వేసుకోండి. కొంచెం నీళ్ళు వేసుకొని పేస్ట్ లాగా పట్టుకొద్దాం. చూసారా, ఇలా పేస్ట్ పట్టుకొచ్చుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ మిరపకాయల్లో పెట్టుకోవాలి. మనం బజ్జీ చేసుకుంటాం కదా, అలా పెడతాం కదా, అలాగేనండి. ఇలా పైనుంచి వేసేసి ఇలా కిందికి అనేయటమే మిరపకాయ నిండా. అంతే, ఇలా పెట్టేసుకోవాలి. ఇలాగా అన్నీ పెట్టేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎలేట్ చేసేసి ఇలా పైకి కిందకి అంటే మిరపకాయ అంతా పడుతుందండి. చూసారా, ఇలాగా చూడండి, ఇలాగా ఈ మిరపకాయలు అన్నిటిలో పెట్టేసుకోవాలి. చూడండి, అన్నిటికీ ఇలా పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. మిలిగింది పేస్ట్ ఇలా ఉంచుకోవాలండి పక్కన. తర్వాత కూరలో వేసుకుందాం. మళ్ళీ మసాలా మంచి వాసన వస్తుందండి కమ్మగా. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టాను. వేడయ్యాక రెండు స్పూన్ల నూనె వేస్తున్నానండి. పచ్చిమిరకాయలు వేగాలి కదా, రెండున్నర స్పూన్లు వేస్తున్నా. నూనె వేడవనిద్దాం. నూనె వేడయ్యాక ఇప్పుడు మిరపకాయలన్నీ ఇందులో వేసుకోవాలండి. మంచిగా ఫ్రై చేసుకోవాలి. గింజలు ఎందుకు వేయట్లే అంటే మొన్న బజ్జీలు చేశానండి, గింజలు తీయలేదు. గింజలు తీయపోయాలకే గ్యాస్ ప్రాబ్లం వచ్చేసిందండి భలేగా అసలుకే. అందుకే ఇప్పుడు భయం వేసి గింజలు వేస్తలేదు. ఇలా అన్నీ పెట్టేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నిదానంగా మీడియం ఫ్లేమ్ మీద అటు ఇటు కలుపుకుంటా సాఫ్ట్ అయ్యేలాగా, కొంచెం మిరపకాయలు వేగేలాగా ఫ్రై చేయాలి. మాడిపోకుండా మంచిగా ఇలా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయితేనే పచ్చివాసన లేకుండా ఉంటుందండి. అలా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు ఇందులోకి మసాలా ఉంది కదా, ఈ మసాలాలో కొంచెం పెరిగేస్తున్నా. పుల్లటిది కాదండి, నా పెరుగు తీయగే ఉంది, తీయటి పెరుగేసుకోండి. నేను రెండు స్పూన్లు వేసి ఈ మసాలాలో మిక్స్ చేసేస్తున్నా.
ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం. వేసుకొని మంచిగా మొత్తానికి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంట పెట్టుకొని మొత్తానికి కలిపేసుకొని మూత పెట్టి సిమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది. పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉడికిద్దాం మీడియం ఫ్లేమ్లో. చూద్దాం ఇప్పుడు మూత తీసి. సరే, ఇలా దగ్గరగా అవ్వాలి. సో పెరిగేసాక ఉప్పు టేస్ట్ చేసుకోండి మీరు. అంతే, ఇంకొక నిమిషం ఉండాలి. ఒక నిమిషం ఉంటే మసాలా మిర్చి bajji mirchi masala curry ready అయినట్టే. ఇంకొక నిమిషం ఉంచుదా. చూసారా, నూనె పైకి వచ్చింది కదా, అంతే అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నా. ఇప్పుడు అన్నంలో వేసుకొని చూపిస్తా. ఇప్పుడు ఒక ప్లేట్లో అన్నం, ఇవాళ పప్పు చేశానండి నేను. కొంచెం పప్పు, అలాగే ఈ మిరపకాయ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారా ఎలా ఉందో ఇలాగా. అంతే, ఇవాళకి నా వీడియో ఇంతేనండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. అంతే, bajji mirchi masala curry ready అయిపోయిందండి. చూడండి బాగుంది, భలేగా టేస్టీ. ఒక ముద్ద తినేసి పప్పుతో మిరపకాయ తింటే బాగుంటుంది. వేడి వేడిగా ఉందండి భలేగా. మసాలా మంచి వాసన వస్తుందండి భలేగా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వంట నచ్చితే ప్లీజ్ కామెంట్ చేయండి. ఉంటా ఫ్రెండ్స్, బాయ్.